ఆల్ఇండియాపంజాబ్నేషనల్ బ్యాంక్ఆఫీసర్అసోసియేషన్ వారిఆధ్వర్యంలోమెగారక్తదానక్యాంప్. ఆల్ఇండియాపంజాబ్నేషనల్ బ్యాంక్ఆఫీసర్స్అసోసియేషన్ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ సందర్భంగా హైదరాబాద్లోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరానికి హైదరాబాద్ సర్కిల్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ మరియు సికింద్రాబాద్ సర్కిల్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ సిబ్బంది, బ్యాంక్ ఖాతాదారులు చాలా మంది రక్తదానం చేశారు. దాదాపుగా 150 యూనిట్ల రక్తం సేకరించి ప్రభుత్వ హాస్పిటల్కి అందించారు. ఈ కార్యక్రమానికి సికింద్రాబాద్ సర్కిల్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ హెడ్ సుజిత్ కుమార్, హైదరాబాద్ సర్కిల్ పంజాబ్ నేషనల్ హెడ్ అరవింద్ కర్లా మరియు శివమోహన్ వెంకన్న, ఆల్ ఇండియా ఆఫీసర్స్ అసోసియేషన్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు. IV34 news, Hyderabad.
कि ब्लड डोनेट करके बहुत दिनों बाद दिया है, but really feeling very good कि I am also contributing a little bit to the society, because number of time I have gained from the society in the same manner. जब मुझे ज़रूरत पड़ा या मेरे रिलेटिव को ज़रूरत पड़ा, so many people help me. कई बार ऐसा भी हुआ कि अननोन पीपल ने मेरा हेल्प किया। तो I hope कि इस डोनेशन से मैं किसी का हेल्प कर सकूं। तो I congratulate our association कि उन्होंने ये ऑर्गेनाइज़ किया इवेंट और इस तरह के इवेंट आगे भी ऑर्गेनाइज करते रहें। Congratulation, thank you.
Thank you. All India Punjab National Bank Officers Association తరపున, as a part of Diamond Jubilee celebrations, today we are holding this blood donation camp. మేము ప్రతి సంవత్సరం ఈ క్యాంప్ ఇలాగ పెడుతూ ఉంటాం. ఒక 150, 130, 150 units donate చేస్తూ ఉంటాం. ఇది ఒక మంచి సోషల్ కాజ్కి. ఈ క్యాంప్లో మా స్టాఫ్ మెంబర్సు, మా కస్టమర్లు, our friends, relatives అందరూ పాల్గొంటారు. తెలంగాణ State Government Blood Donation Bank వాళ్ళ సౌజన్యంతో మేము ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్లో ఇది చేస్తూ ఉంటాం. సో మీకు తెలియదే ఉంది, జనరల్గా ఇది బ్లడ్ డొనేట్ చేయాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఇప్పుడు ఏదో స్టాటిస్టిక్స్ మనం చూస్తుంటే చూసా, only 38% of the Indian population are only eligible for donating blood. అంటే ఇప్పుడు ఈ రోజు ఎవరైతే ఇక్కడ మా స్టాఫ్ అందరూ బ్లడ్ ఇస్తున్నారో, ఆర్ కస్టమర్లు కానీ, వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు. జనరల్గా వీళ్ళు చెప్పేది ఏంటంటే రక్తదానం చాలా మంచిది, విద్యాదానం లాగా రక్తదానం కూడా చాలా మంచిది అంటారు. రక్తదానంలో ఏంటంటే మీరు ఒక యూనిట్ బ్లడ్ ఇస్తే అది ముగ్గురు లైఫ్ సేవ్ చేస్తుందని గణాంకాలు చెప్తున్నాయి. సో ఈరోజు ఈ ప్రోగ్రామ్కి మా సహకరించిన ఈ ఐఎంఏ హాల్ వారికి కానీ, మా అసోసియేషన్ తరపున పనిచేసిన మా కమిటీ ఆఫ్ మెంబర్స్ కానీ, బ్యాంక్ తరపున కానీ చాలా అందరూ బాగా కృషి చేశారు.
నా పేరు జి వెంకన్న. నేను All India Punjab National Bank Officers Association Telangana State Assistant General సెక్రటరీని.
మా అసోసియేషన్ 1964 27th September నాడు ఆవిర్భవించింది. ఇది పంజాబ్ నేషనల్ బ్యాంక్ జాతీయం కాకముందు ప్రైవేట్ సెక్టర్లో ఉన్నప్పుడే ఆఫీసర్ల కోసం ఒక సంఘం ఉండాలనే ఉద్దేశంతో మా పూర్వీకులు దీన్ని స్థాపించారు. అప్పటి నుంచి ప్రతి ఏటా మేము కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ భాగంగా ప్రతి సంవత్సరం మేము ఏదో ఒక రకమైన సోషల్ ఆర్గనైజేషన్ క్యాంప్స్ పెడుతుంటాము. అదేవిధంగా మేము మా ఈ యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ప్రతి ఏడాది మేము ఈ సెప్టెంబర్ మాసంలో మా ఫౌండేషన్ డే సందర్భంగా ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నాం మా అసోసియేషన్ తరఫున. ఇందులో మా యొక్క స్టాఫ్ మెంబర్సు, అలాగే మా ఆఫీసర్స్, అలాగే మా కస్టమర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ప్రతి సంవత్సరం 130, 150, 160 యూనిట్ల చొప్పున బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందాక మా ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు చెప్పినట్టు ఈ యొక్క బ్లడ్ డొనేషన్ ద్వారా కామన్ మ్యాన్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మేము ఇచ్చే బ్లడ్ ఇక్కడ Telangana government preventive medicine వాళ్ళ బ్లడ్ సెంటర్ వాళ్ళ ద్వారా ఇస్తున్నాము. సో ఇదంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తుంది, తద్వారా పేద ప్రజలకు ఉపయోగపడుతుంది. సో సోషల్ కాజ్ ఉంటుందనే ఉద్దేశంతో మీ యొక్క కార్యక్రమాలు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మా అసోసియేషన్ స్థాపించబడి ఇప్పటికీ 5 సంవత్సరాలు 60 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ ప్రస్తుత సంవత్సరాన్ని మేము డైమండ్ జూబ్లీ ఇయర్ సెలబ్రేషన్గా జరుపుకుంటున్నాము. అదేవిధంగా మేము రేపు 28వ తారీఖున వెస్ట్ బెంగాల్లోని బర్ద్వాన్లో మా యొక్క డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం దీన్ని గ్రాండ్గా చేయాలనే ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం మా జోనల్ ఆఫీస్లో చేసుకునే వాళ్ళము. ఈసారి దీన్ని ఈ యొక్క ఐఎంఏ హాల్కు, విశాలమైన హాల్కు మార్చడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున మా యొక్క కస్టమర్లు, స్టాఫ్ మెంబర్స్ కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో దిగ్విజయంగా కొనసాగుతుంది. సాయంత్రం వరకు చాలా పెద్ద మొత్తంలో బ్లడ్ డొనేషన్ అవుతుందని, ఇదంతా పేద ప్రజలకు, మన సమాజానికి, సొసైటీకి ఉపయోగపడుతుందని మేము భావిస్తూ.